మీరు యూట్యూబ్ చూస్తున్నారా? అందులో ఏమేం చూస్తారు? మీకు వాట్సాప్ ఉందా? అందులో మీరు ఏమేం మాట్లాడుకుంటారు? మీకు సెల్ ఫోన్ ఉందా? మీరు అందులో ఏమేం చెప్పుకుంటారు? మీకు ఫేస్బుక్ ఉందా? అందులో మీరు ఏమేమి చిత్రాలు పెట్టుకుంటారు? ఏమేమి చిత్రాలు విచిత్రాలు చూస్తుంటారు? ఇది మీ మనస్సు ఎంత రూపాంతరం చెందుతుంది, ఏ దిశగా రూపాంతరం చెందుతుందో నిర్ణయిస్తుంది. మట్టిని ఏం చేస్తారు? ఆ మూసలో పోస్తారు. ఎండాక ఏం చేస్తారు? ఆ అచ్చు తీసేస్తారు. లేకపోతే వాడిని చెక్కుకుంటా కూర్చోవాలంటే పండుగ వెళ్ళిపోతుంది. లోకమట మీరు రోమాపత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో మీరు మనస్సు మారి నూతనపరచబడి రూపాంతరం పొందండి అని అన్నప్పుడు మనసు ఎందుకు రూపాంతరం పొందాలంటే మనసు మారకుండా మనిషి మారడు. మనిషి చెడ్డాడంటే అంతకంటే ముందు ఏమి చెడు ఉంటుంది? మనసు చెడు ఉంటుంది. నేటి క్రైస్తవ లోకానికి లోపం అదే. మీరు ప్రతిసారి రొట్టెలో చేయి వేసుకునేటప్పుడు మీ హృదయంలోకి తొంగి చూస్తారు, మీ పాపాలు కడిగేసుకుంటారు, మీరు ఆయన భోజనంలో పాలు పంచుకుంటారు. కానీ ఇక్కడి నుంచి అడుగు బయట పెడతారు చూసారా, సోమవారం నుంచి శనివారం దాకా ఈ మనసుని తీసుకెళ్ళి ఎక్కడో పెడతారు మీరు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ సీక్రెట్ సర్వే చేసామనుకోండి, మీరు టీవీ చూస్తున్నారా? అందులో ఏమేం చూస్తారు? మీరు యూట్యూబ్ చూస్తున్నారా? అందులో ఏమేం చూస్తారు? మీకు వాట్సాప్ ఉందా? అందులో మీరు ఏమేం మాట్లాడుకుంటారు? మీకు సెల్ ఫోన్ ఉందా? మీరు అందులో ఏమేం చెప్పుకుంటారు? మీకు ఫేస్బుక్ ఉందా? అందులో మీరు ఏమేమి చిత్రాలు పెట్టుకుంటారు? ఏమేమి చిత్రాలు విచిత్రాలు చూస్తుంటారు? ఇది మీ మనస్సు ఎంత రూపాంతరం చెందుతుంది, ఏ దిశగా రూపాంతరం చెందుతుందో నిర్ణయిస్తుంది. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, రాసుకోండి మీరు కావాలంటే ఎక్కడైనా. నేను చచ్చిపోయేదాకా తర్వాత కూడా ఇది గుర్తుంటుంది మీకు.
ఎందుకంటే నీ మనసుని దేనికి అప్పగిస్తావో దానిలాగా మారిపోతుంది మనసు. అందుకనే అదే వచనంలో కొంచెం ముందు ఏమంటాడంటే, ఈ లోక మర్యాదను అనుసరించి నడుచుకొనక అంటాడు. గ్రీకులో ఏముందో తెలుసా? ఈ లోకం నీ మనస్సుని తన మూసలోకి లాక్కోనివ్వకండి. మీకు వినాయక చవితికి, కృష్ణాష్టమికి కొన్ని పండుగలు వస్తాయి కదా, రోడ్డు మీద వరుసగా మూర్తులు పెట్టుంటాయి. ఎలా వస్తాయి అవి? ఆ మూర్తులు మట్టిని ఏం చేస్తారు? ఆ మూసలో పోస్తారు. ఎండాక ఏం చేస్తారు? ఆ అచ్చు తీసేస్తారు. లేకపోతే వాడిని చెక్కుకుంటా కూర్చోవాలంటే పండుగ వెళ్ళిపోతుంది. లోకమట. మీరు రోమా 12:2 చదివేటప్పుడు ఎప్పుడైనా ఈ చిత్రం గుర్తుపెట్టుకోండి. లోకము ఈ మనసుని మీరు గాలికి వదిలేశారంటే ఏం చేస్తుందంట? ఆ మనసుని తన మూసలోకి లాగేసుకుంటుంది. కొంతకాలానికి నువ్వు చర్చికొస్తావు, వాక్యం వింటావు, ఉదయం లేచి వాక్యం చదువుతావు, ప్రార్థన చేసుకుంటావు, ప్రభురాత్రి భోజనంలో కూడా చేయి వేస్తావు, ఆరాధిస్తావు, కానీ మనసు మాత్రం లోకమే. మీకు ఈ కథ తెలుసా? ఒక తల్లి పావురం పిల్ల పావురాలకి మేతకెళ్ళేటప్పుడు బోయేవాడు వచ్చి పట్టుకెళ్తాడని చెప్పి భయంతో పిల్లలకు ఒక పాట నేర్పించిందంట. ఏమని పాట నేర్పించింది? అమ్మ, బోయేవాడు వస్తాడు, రూకలు వేస్తాడు, నూకలు వేస్తాడు, వల పన్నుతాడు, మీరు నూకల కోసం వెళ్ళకండి, వలలో పడిపోతారు. చెప్తే ఇవి మర్చిపోతాయేమోనని పిల్లలు దానికి పాట కట్టి, తోకలేని పెట్ట 90 ఆమళ్ళు ఇట్లాగా పాట కట్టి, చిట్టి చిలకమ్మ లాంటి పాట కట్టి చెప్పిందట వాళ్ళ అమ్మ. ఎందుకంటే పాపం మర్చిపోతాయేమోనని. అవి పాపం పాట బాగా నేర్చుకున్నాయి, పాట బాగా నేర్చుకున్నాయి. ఏమని? బోయేవాడు వస్తాడు, నూకలేస్తాడు, వలపన్నుతాడు, నూకల కోసం కింద వాలద్దు, వాలితే పట్టుకెళ్ళిపోతాడు.
ఈ పాట పాడి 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 బాగా అలవాటైపోయింది వీటికి. ఓ నెల అయింది, 2 నెలలు అయింది, 3 నెలలు అయింది. ఓ రోజున సడన్గా బోయేవాడు వచ్చాడు వాళ్ళ అమ్మ మేతకి వెళ్ళినప్పుడు. పాట అలవాటైపోయింది కదా, మనలాగే మన చర్చిలో పాడుతూ ఉంటాం కదా, నువ్వు అలాంటి వాడివే ఇలాంటి వాడివే అని పాడతాం. కరోనా రాగం ఇలాంటి వాడు అనుకోలేదయ్యా అంటాం కదా మనం. మన బ్యాచ్ అనమాట. ఇది పాట పాడుకుంటా ఇవన్నీ బోయవాడు వస్తాడు, నూకలేస్తాడు, వల పన్నుతాడు, నేల మీద వాలకండి పట్టుకెళ్ళిపోతాయి అని పాడుకుంటూ వాళ్ళని అంట. ఏమర్థమైంది కథలో నీతి మీకు? ఏమండి? ఈ మనసుని వాక్యంతో ట్రైన్ చేయలేదా మీరు క్రైస్తవులుగా జీవించలేరు. చర్చి క్రైస్తవులుగా మాత్రమే మిగిలిపోతారు. That is not Christianity, that is churchianity. కానీ వాక్యంతో ఈ మనస్సు పట్టబడిందా, వాక్యపు మూసలోకి వెళ్ళిందా, మీరు బెడ్రూమ్లో ఉన్నా, బాత్రూంలో ఉన్నా, మీరు వీధిలో ఉన్నా, ఇంకెక్కడున్నా మీరు క్రైస్తవులుగానే జీవిస్తారు. ఎందుకంటే మనస్సు రూపాంతరం చెందకుండా మనిషి రూపాంతరం చెందడం, మనసు చెడిపోకుండా మనిషి చెడిపోవడం. క్రైస్తవాన్ని పుణికిపుచ్చుకోవాలంటే, క్రీస్తులాగా జీవించాలంటే మనస్సు, ఇదొకటే కాదు, హృదయం ఒకటే కాదు, మనస్సు. అందుకని యేసుక్రీస్తు వారు ఆజ్ఞల్లో ప్రధానమైంది ఏంటి అని అన్నప్పుడు పాత నిబంధనలో లేని మరొక దాన్ని చేర్చాడు. పాత నిబంధనలో 3 పాయింట్లే ఉన్నాయి. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో. యేసుప్రభు వారి నోట్లోంచి నాలుగోది వచ్చింది, పూర్ణ మనస్సుతో, వివేకముతో. మనస్సును కూడా వాక్య వశం చేయాలి. చాలామంది క్రైస్తవులకి వాక్యం పైన పట్టుంటుంది, చెప్పగానే తీసేస్తారు. కనీసం పాస్టర్ గారు కూడా తీలేరు అంత ఫాస్ట్గా. చదవడం మొదలెట్టేస్తారు. ముఖ్యంగా మన సోదరిమణులు. వాక్యం మీద పట్టు సాధించడం కాదు, అది సండే స్కూల్ పట్టు. ఎదగాలి అక్కడి నుంచి మనం. వాక్యం మన మనస్సు పైన, మన క్యారెక్టర్ పైన పట్టు సాధించాలి. దాని గుప్పిట్లోకి మనం వెళ్ళిపోవాలి. హెబ్రీ పత్రిక 4:12 నెరవేరాలి. అది ప్రాణాత్మలను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు కదా.
కీళ్లను కూడా విభజించేనంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను శోధించాలి. మనందరం వింటాం వాక్యం, కానీ హెబ్రీ 4:12 అందరికీ నెరవేరుతుందా? నెరవేరుతుంది, నెరవేరుతుంది. ఎందుకని? ఎవరైతే తావిస్తారో వాక్యానికి, ఎవరైతే వాక్యానికి అప్పగించుకుంటారో మనస్సుని, ఎవరి మనసులో అయితే వాక్యం ధ్యానింపబడుతుందో, ఎవరి మనసులో అయితే వాక్యపు ఆలోచనలు సుడులు తిరుగుతాయో, ఎవరు వాక్యాన్ని దివారాత్రములు ధ్యానిస్తారో వాళ్ళే ఫలిస్తారు. అందరికీ హెబ్రీ 4:12, అందరికీ కీర్తనలో 1:3 జరగదు. మనసుని రూపాంతరం చెందించుకోవడం మొదట క్రైస్తవులకి రావాలి. ఇది వచ్చిన నాడు మనం ఫలాలు ఫలిస్తాం. రోమాపత్రిక 7:4 ఒకసారి చదవండి. రోమాపత్రిక 7:4.
కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించునట్లు మృతుల్లో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకని చేరుటకై మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్ర విషయమై మృతులైతిరి.
ఎందుకట? ఎందుకట? ఏం జరిగింది రక్షణలో? ఏం జరిగింది? పాత జీవితానికి, పాప జీవితానికి మృతులమైపోయాం, చచ్చిపోయాం. కొత్త జీవితానికి, క్రీస్తు జీవితానికి మళ్ళీ పురుడు పోసుకున్నాం, పునరుత్థానులమయ్యాం. దేనికోసమట? ఫలించడానికి.